హాయ్ అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే ఈరోజు శివరాత్రి క్లీనింగ్ చాలు చేసిన నేను. ఇవాళ సండే వచ్చింది. మా పిల్లోడు ఇంటికన్నే ఉన్నాడు, మా ఇంటికన్నే ఉన్నాడు. కాకపోతే చేసేటోళ్ళు మాత్రం ఎవరు లేరు. చూపిస్తారా అన్ని ఎట్లా క్లీనింగ్ చేసుకున్నాను. ఇంతగానం చేసుకున్నాను, కనీసం ఒకరు చేసేటోళ్ళు కూడా అరే సండే వచ్చింది మరి కొంచెము భార్యకి హెల్ప్ చేద్దాం అన్నట్టు ఎవ్వరికీ లేరు. చూసిల్లా ఇంతగానో అన్ని డబ్బాలు, ఆడదానికే ఇవన్నీ బాధలు. అబ్బా ఇంత ఎన్ని గంటలు పట్టిందో పొద్దుగాలటి నుండి. ఇప్పుడు టైం చూడలే ఎంత అవుతుందో, టైం చూడలే ఎంత అవుతుంది చూడు, టైం 4 అవుతుంది పొద్దుటి నుండి ఇంతగానం పని. చూడాలి మా కిచెన్ చూడాలి, మా కిచెన్ అంతా చూపిస్తాను నేను. పొద్దుటి నుండి అసలు ఒక్కదాన్ని ఇటు వంట చేయాలి, అటు పిల్లల్ని చూడాలి, ఇటు అన్ని క్లీన్ చేసుకోవాలి. ఎంతగానో మళ్ళీ ఇంకా బోళ్ళు ఉన్నాయి తోమేటి తిన్నాయన్నీ. చూడు మావాడు చూడు మంచిగా వన్నాడు, మరి మనకి హెల్ప్ చేద్దామన్నది లేనే లేదు వాడికైతే. ఆడు కూడా వన్నాడు, ఇంకా గురు కొడుతున్నాడు, సౌండ్ కూడా ఎట్లా
లక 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 లక.
ఇట్లనా? అందుకే ఏమన్నా అంటే ఏ మొగళ్ళ మీద పడుతుంది, మొగల మీద పడుతుంది అని అంటారు. కానీ చూడు ఎంతగానో ఒక్కదానికి ఎంతగానో చేసుడు. ఇది బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ పిల్లలు ఉన్నది, ఈ బొమ్మలన్నీ తీసుకుపోయి అక్కడ వారెత్తది. ఎన్నిసార్లు సర్దినా కానీ మళ్ళీ తీసి మళ్ళీ కింద వారెత్తది. ప్రతిరోజు అదే పని. అది నేను సర్దడం, అది తీసి పారడం, నేను సర్దడం, అది తీసి పారడం, ఇంకా ఈ డబ్బాలు ఉన్నాయి, అది కూడా ఒకసారి వీడియో తీస్తా.
సరిపోయారు ఇద్దరూను.
ఈ డబ్బాలు ఇట్లాంటి 3 డబ్బాలు ఉన్నాయి, ఆ బయట పెట్టినాం. ఇంకా అన్ని క్లీనింగ్ అయిపోయినాయి. కానీ ఆ ఫ్యాన్ చూడలు ఎంత ఎత్తు మీద ఉన్నాయో, ఇంత మీది కట్టిల్లు, ఇంత మీదకి పెట్టిల్లు. ఆ చీర వేసుకున్నా కానీ ఆ పైన అందుతలేదు నాకు క్లీన్ చేద్దామంటే. అన్నీ అయిపోయినా కానీ అది ఫ్యాన్ చేయడం అత్తలేదు. ఇప్పుడు మా ఆయనని లేపితే మా ఆయననే తిడతాడు. చూద్దాం రాలే. గిటు గిటు. అబ్బా ఫ్యాన్ సాఫ్ చేస్తారా కదా, క్లీన్ చేస్తారా కదా?
పోయే ఆదివారం కూడా పని లేదు.
లేవు కదా.
ఏ ఆదివారం కూడా విడిచిపెట్టే, రెస్ట్ చేయని పని చేసి వస్తాము. మళ్ళీ అక్కడ ఇక్కడ నువ్వు పని చెప్తే ఎట్లా?
చూసిల్లా? మరి నాకు ఆదివారం ప్రతి ఆదివారం నీకు చుట్టి ఉంటుంది. మరి నాకు ఇంకెక్కువ పని. శివరాత్రి వచ్చింది, క్లీనింగ్ చేస్తున్నా, ఎంత పొద్దున సంది చేస్తున్నా, గిదేనా? నాకు ఆ ఫ్యాన్ ఏమో ఎంత ఎత్తు మీద ఉన్నది, చేరేసుకున్నా అందుతలేదు. లేవు కదా.
ఏ పోయే నన్ను పండుకొని నన్ను
గిట్లున్నది చూడు, మంచిగా ఎక్కడోళ్ళు అక్కడ అన్నారు కానీ నా బతుకు కూడా గిట్లున్నది. అబ్బా ప్లీజ్ లేవు కదా. ఇటు
ఫ్యాన్ సాఫ్ చేయ, ఏం సాఫ్ చేయ, చాయ్ పెట్టు పోయి.
చాయ్ పెట్టాలా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చాయ్ పెట్టన్నట, ఇప్పుడు చూపిస్తా చాయ్ ఎట్లను.
లక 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 లక.
నువ్వు సాపి చేస్తావా? మీ అమ్మ ఫోన్ చేసి చెప్పన్నా. లేవు నువ్వు లేవు ఫస్ట్. నాకు ఎవరు చేయాలనుకుంటున్నావు? ఇక ఒక ఫ్యాన్ కూడా సాపి చేస్తలేవు. లేవు నడు నడు సాపి అయిపో. మా ఆయన లేపుతున్నా, నా బిడ్డ కూడా లేచింది. ఇప్పుడు దాంతో ఇంత ఎగాలి. అది వన్నంత సేపు ఇంత పని చేసుకుందామని అంటే ఇప్పుడు దాన్ని లేపు కూర్చుండబెట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు అది నన్ను కాల్సుక తింటది. చూడండి ఇట్లా పని చేయించుకోవాలంటే ఇట్లా ఇంత ఒక పని కూడా చక్కగా చేయడట.
అవునే, ఇది అన్యాయమే. బాయి పట్టించుకొని పని చేయించుకుంటున్నావు, ఇది మంచిది కాదు.
ఏంటిది మంచిది కాదు? ఆ? ఇది ఒక ఫ్యాన్ సాపి చేసుడు రాదంటే పొద్దుటి నుండి ఇవన్నీ పనులు చేసుకుంటున్నా, అన్ని క్లీనింగ్ చేసుకుంటున్నా, బట్టలు పిండినా, బాసన తోమినా, కిచెన్ అంతా సాపి చేసుకున్నా, బెడ్రూమ్లన్నీ సాపి చేసుకున్నా, బట్టలన్నీ ఫోల్డ్ చేసిన. ఇది ఒక్కటి చేస్తేందుకు మా ఆయన చూస్తున్నా ఎంత ఒరుతున్నాడు. ఏమన్నా అంటే "ఏ పెళ్ళాలు గయ్యాళ్ళు అని మాట్లాడతారు. చూడు, చేయి చేయి, సాపి చేయి, ముందు సాపి చేయి. అది ఎంత ఎత్తు మీద ఉన్నది చూడు. ఆ పెట్టేటోడిని ముందు వాడిని బరాబరి చేయాలి. మాకు అందకుండా పెట్టిండు. ఆయనతో ఒక ఫ్యాన్ సాపి చేసుకుంటే అయిపోతుండే. ఈ ఒక ఫ్యాన్ సాపి చేస్తారు, ఇక నేను మొత్తం పని చేసిన అని చెప్తా తిరుగుతారు. ఈ మొగలు. అది ఎంత మీదకి ఎత్తుంది చూడు. ఆ? చీర వేసుకుంటే మా ఆయనకు అది కూడా చీర వేసుకుంటే గప్పుడు అందింది చూడు. ఆ? నాకు అందుతుంది అది? ఆ సాపి ఏమన్నందుకు ఎన్ని. ఇగో రేపు చెద్దర్లు ఉన్నాయి, కటన్లు ఉన్నాయి, అవన్నీ పిండేద్దాం ఇద్దరం.
ఇక పని బంద్ చేసి ఇంట్లోనే ఉంటే అదే పని చేసుకుంటా.